హాయ్ అండి, ఈ వీడియోలో నేను వంకాయ బంగాళదుంప కర్రీ మా గోదావరిలో ఎలా వండుతారనేది చూపించబోతున్నాను. అందరూ ఒకేలా వండుతారు కదా అని అనుకోవచ్చు, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పాతకాలం అమ్మమ్మలు వాళ్ళు చేసే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. స్టార్టింగ్ పోపు వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర. ఇలా పోపు వేయడం వల్ల కూరకైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి, అందుకని పోపు వేసుకుంటాము. ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అంటే మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. అది ఒక కప్పు వరకు అవుతుంది. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. అలానే 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం ఉన్నాయి, అందుకని 3 వరకు తీసుకున్నాను. ఒక కప్పు బంగాళదుంపలు, అంటే మీడియం సైజ్ బంగాళదుంపలు 2. అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. అలా అయితే మనకి అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి, అందుకని చెప్పి ఒకే సైజులో కట్ చేసుకోవాలి. వంకాయలు వచ్చేసి 5 వంకాయలు అన్నమాట. చిన్న చిన్న వంకాయలు 5 అయితే తీసుకున్నాను. ఒక కప్పు వరకు వచ్చున్నాయి. మీరు గమనించినట్టయితే అన్నీ కూడా ఒక్కొక్క కప్పు తీసుకున్నాను నేను. వంకాయలు వేసుకున్నప్పుడు ఉప్పు అయితే వేసుకోవాలండి, ఎందుకంటే వాసన వస్తుంది కదా, వంకాయలు కండ్రేగినట్టు అయ్యి వాసన అయితే వస్తుంది. అలా రాకుండా అయితే వేసుకోవాలి. వంకాయ కట్ చేసినప్పుడు కూడా నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలి. 2 టమాటోలు అయితే తీసుకున్నాను. 2 టమాటోలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే టమాటో చూసారు కదా, ఇలా నొక్కితే మెత్తగా అయిపోతుంది. అప్పటి వరకు మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్ అయితే పైకి తేలుతుంది ముక్కలన్నీ మగ్గినట్టయితే. అప్పుడు ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచింది అయితే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీకి. అలానే కారం, ఉప్పు కూడా వేసుకొని ధనియాల పౌడర్ ఒక్క స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్కి తక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది ధనియాల పౌడర్ వేయడం వల్ల. ఇవన్నీ బాగా కలుపుకొని కరివేపాకు వాటర్ వేయక ముందైతే చాలా బాగుంటుందండి. ముందుగా వేస్తే ఫ్లేవర్ అంతా బయటకు పోతుంది, అందుకని వాటర్ వేసే ముందు కరివేపాకు వేసుకోవాలి. వేసి బాగా కలిపేసుకొని ఇలా చుట్టూ నీళ్లు వేసుకుంటూ మొత్తంగా కలుపుకోవాలి. నీళ్లు వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా చూసుకోవాలి, కరెక్ట్ క్వాంటిటీలో ఉందా లేదా చూసుకొని వేసుకోవాలి. కూర ఉడుకుతున్నప్పుడు ఎప్పుడూ మూత పెట్టుకుంటూ ఉండాలండి, ఫ్లేవర్ అంతా బయటకు పోకుండా. అందుకే కూర దగ్గరుండి వండితే ఆ టేస్ట్ చాలా బాగుంది అని అంటూ ఉంటారు చూసారా, అందుకే అనమాట. ఎప్పుడు కూరకి మూత పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కూర అయితే చాలా బాగా దగ్గరకు అయిపోయింది, గుజ్జులా కూడా ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే, బంగాళదుంప వంకాయ కర్రీ రెడీ. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి చిన్ని చిన్ని ఛానల్స్కి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.